Hi everyone, welcome back to Siri's Medi Kitchen. నేను మీ శిరీషాని. ఈరోజు వంటింట్లో డైలీ చేసే పనులు ఈజీగా అవడానికి కొన్ని చిట్కాలు చూపించబోతున్నానండి. అవేంటంటే, మనం మామూలుగా వాష్ చేసిన తర్వాత వైట్ డ్రెస్సులకి నీళ్ళ మందు పెడుతుంటాం. కానీ నీళ్ళ మందు పెట్టిన తర్వాత చూస్తే వైట్ డ్రెస్కి ఒక దగ్గర ఎక్కువ నీళ్ళ మందు ప్యాచెస్ ప్యాచెస్గా ఉంటుంది, ఒక్కొక్క దగ్గర నీళ్ళ మందు అసలు ఉండదు. అలా కాకుండా వైట్ డ్రెస్సెస్కి నీళ్ళ మందు అన్ని సైడ్లు సమానంగా ఉండేటట్లు ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఒక పాత్రలో నీళ్ళు తీసుకోండి. మీరు ఎన్ని వైట్ డ్రెస్సులకు నీళ్ళ మందు పెట్టాలో అన్ని నీళ్ళు తీసుకోండి. నేను వీడియో చూపించడానికి చిన్న పాత్రలో నీళ్ళు తీసుకున్నాను. అందులో ఫస్ట్ వచ్చేసి సాల్ట్, అంటే టేబుల్ సాల్ట్ ఉంది కదా, అది కొంచెం వేసుకోండి. తర్వాత వాటర్లో బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ నీలం కొన్ని డ్రాప్స్ వేసుకోండి. ఎన్ని వైట్ డ్రెస్సులు ఉన్నాయో దానికి తగ్గట్టు ఉజాలా నీళ్ళ మందు వేసుకొని బాగా కలపండి. తర్వాత వాష్ చేసిన వైట్ క్లాత్ని తీసుకొని అందులో పెట్టి బట్టలన్నీ బాగా తడిచేటట్టు డిప్ చేసుకోండి. తర్వాత నీటిని బాగా పిండేసి ఆరేసి తీసుకొచ్చాను చూడండి, బాగా ఆరిపోయాయి అన్నమాట. నీళ్ళు మందు ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా ఈక్వల్గా అంతా అయిపోయింది చూడండి. మీరు కూడా నీళ్ళు మందు వేసేటప్పుడు ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి, బాగా యూజ్ అవుతుంది. అందరూ tea అన్నా coffee అన్నా బాగా ఇష్టంగా తాగుతుంటారు. ఇంట్లో tea కానీ coffee కానీ తాగిన తర్వాత ఒక్కొక్కసారి కప్స్ని కడగకుండా అలానే పెట్టేసి మర్చిపోతుంటాం. అవి ఎండిపోయి ఇలా మరకలు పడుతుంటాయి. వీటిని కడిగినా అంతా బాగా పోదండి, కొంచెం స్టెయిన్స్ మిగిలిపోతుంటాయి. ఎండిపోయిన ఆ మరకల్ని ఈజీగా పోగొట్టాలంటే ఫస్ట్ వచ్చేసి అందులో పావు టీ స్పూన్ బేకింగ్ సోడా అంటే సోడా ఉప్పు వేసుకోండి. ఎక్కువ మరకలు ఉన్నాయనుకోండి కొంచెం ఎక్కువ సోడా ఉప్పు వేసుకోండి. తర్వాత అందులో పావు టీ స్పూన్ వెనిగర్ వేసి రెండు మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపితే పేస్ట్ లాగా ఉండాలండి, నీళ్ళగా ఉండకూడదు. ఆ పేస్ట్ వచ్చేసి tea మరకపోయినంత బాగా కవర్ అయ్యేటట్టు స్ప్రెడ్ చేసుకోండి. tea స్టెయిన్స్ ఎక్కువగా ఉన్నాయనుకోండి ఎక్కువ బేకింగ్ సోడా ఎక్కువ వెనిగర్ తీసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా స్ప్రెడ్ చేసిన తర్వాత అలానే 10-15 నిమిషాలు వదిలేసేయండి. తర్వాత తీసి స్క్రబ్బర్తో రుద్దితే tea మరకలు ఈజీగా పోతాయండి. ఇప్పుడు కడిగి తీసుకొస్తాను. టీ కప్ ఎంత బాగా క్లీన్ అయిపోయిందో చూడండి. మామూలుగా టీ లైట్స్ని దీపావళికి, కార్తీక పౌర్ణమికి, విశేషాలప్పుడు వెలిగించుకుంటుంటాం. బర్త్డే ఫంక్షన్స్కి, మ్యారేజ్ డే ఫంక్షన్స్కి ఇంట్లో candles వెలిగించుకుంటుంటాం. ఇటువంటి tealights వెలిగిస్తాం కదండి. అటువంటప్పుడు తొందరగా కరిగిపోతుంటాయి. మళ్ళీ ఇంకొకటి వెలిగించి పెట్టుకుంటుంటాం. tealights కానీ candles కానీ తొందరగా కరిగిపోకుండా ఎక్కువసేపు వెలగాలంటే వీటిని ఫ్రిడ్జ్ లోపల పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టినందువల్ల అవి గట్టిగా అయ్యి చాలాసేపు వెలుగుతాయన్నమాట. ఇంట్లో డైలీ చీపురుతో ఇల్లు చిమ్ముతుంటుంటాం. ఆ చీపురులోంచి ఒక్కొక్కసారి స్మెల్ వస్తుంటుంది. డస్ట్ వలన కలర్ కూడా మారిపోతుంటుంది కదండి. అది కాకుండా పిల్లలు ఉన్నారనుకోండి, అప్పుడప్పుడు చీపురు పైన నీళ్లు పోస్తుంటారు, అది ఆరకుండా స్మెల్ వస్తుంటుంది. ఆ వాసన డస్ట్ పోవడానికి మనం అప్పుడప్పుడు చీపురుని కడుగుతుంటాం. కానీ వర్షాకాలం చలికాలంలో చీపురుని కడిగామనుకోండి అది అంత తొందరగా ఆరిపోదు. అది కాకుండా వచ్చేది వర్షాకాలం కదండి.
అందుకని కడగకుండా ఆ వాసన డస్ట్ పోయి మంచి సువాసన రావడానికి ఏం చేయాలంటే ఒక టీ స్పూన్ బేకింగ్ సోడాని ఒక బౌల్లో వేసుకోండి. అందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మన ముఖానికి పూసుకునే ఫేస్ పౌడర్ ఉంది చూడండి, అది తీసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. ఫేస్ పౌడర్ని ఎక్కువ వేయద్దండి, పావు టీ స్పూన్ వేస్తే చాలు. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చీపురు పైన మధ్యలో అక్కడక్కడ కొంచెం చల్లుకోండి. ఈ పౌడర్ అంతా చీపురు లోపలికి పోయేటట్లు బాగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత చీపురుని విదిలించుకోవాలి. అలా చేస్తే చీపురులో ఉండే తడి, డస్ట్, తడి వాసన అన్నీ పోతాయి. ముఖ్యంగా మనం ఎప్పుడైతే చీపురుని వాష్ చేయకుండా ఉంటామో అటువంటప్పుడు ఈ పౌడర్ని తయారు చేసుకొని చీపురు పైన చల్లుకొని విదిలించుకోండి. తడి వాసన, డస్ట్ అన్నీ పోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇటువంటి watch పెట్టుకునేటప్పుడు ఎప్పుడు ప్రాబ్లంగా ఉంటుంది కదండి, లాక్ వేద్దామని అనుకుంటే అది జారిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి 2-3 సార్లు ట్రై చేసినా కానీ పడిపోతూనే ఉంటుంది, మనకు విసుగొచ్చేస్తుంది. అప్పుడు ఎవరినో ఒకరిని హెల్ప్కి పిలవాలి. అర్జెంటుగా బయటకు వెళ్ళేటప్పుడు ఎవరూ లేకపోతే watch పెట్టుకోవడానికి చాలాసేపు పడుతుంది కదండి. అలా కాకుండా ఎవరి హెల్ప్ లేకుండా ఒక సెకండ్లో watch ని లాక్ పెట్టేసుకోవచ్చు. అది ఎలా అంటే నేను గాజు తీయకుండా వేసుకునే ఉన్నాను చూడండి. ఈ గాజు హెల్ప్తోనే మనం watch ని ఈజీగా పెట్టేసుకోవచ్చు. దానికి ఏం చేయాలంటే watch కి గాజుకి కలిపి అవి కదలకుండా ఒక టిక్ టాక్ క్లిప్ తీసుకొని రెండింటిని కలిపి వేసుకోండి. ఇప్పుడు watch కదలకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈజీగా ఒక సెకండ్లో watch ని పెట్టేసుకోవచ్చు. తర్వాత గాజుని తీసేసుకోండి. మీరు కూడా ఇటువంటి watch పెట్టుకోవాలంటే ఇలా టిక్ టాక్ క్లిప్ వేసి ఈజీగా watch ని పెట్టేసుకోవచ్చండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఇవి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం siris medi kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.